హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ కక్కులూరు అనే విలేజ్లో ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ శుక్రవారం శుక్రవారం అయితే లోడ్ అయితే దిగుతుంది అనమాట. మనకు వచ్చేసి ఎంతవరకు వస్తాయి అన్న ఆవులు? శుక్రవారం ఎన్ని ఆవులు వస్తాయి?
10 16 వస్తాయి.
మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు హేమంత్.
ఏం పేరు?
హేమంత్ హేమంత్.
ఓకే, రేమంత్ అంటే మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ఈ ధరలు ఎంతవరకు నుంచి ఎంతవరకు ఉంటాయి?
65 నుంచి 95 వరకు ఉంటాయి.
65 నుంచి అంటే 65,000 నుంచి 95,000 వరకు అయితే ఉంటాయి. అంటే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు? పాలు
అవును, బట్టి పాలు.
ఆవులు బట్టి పాలు అక్కడ మినిమం 6 చీరల నుంచి ఉంటుందా లేకపోతే 5 చీరల నుంచి 10 చీరల వరకు ఉంటాయా?
5 సేర్ల నుంచి 10 సేర్ల వరకు ఉంటాయి.
5 చీరల నుంచా? 5 చీరల నుంచి 10 చీరల వరకు ఉంటాయంట ఫ్రెండ్స్. ఇక్కడ మనకైతే ఫస్ట్ షాప్ నుంచి ఇప్పుడు ఇవి ఒకసారి అయితే అడుగుతా ఇన్ఫర్మేషన్లు అయితే మీరు రండి. ఇప్పుడు ఉన్నాయి కదా శుక్రవారం వచ్చిన లోడు, ఇప్పుడు ఏం ధరలు ఉన్నాయి ఇప్పుడు ఈ ఆవులని?
యావులు యావులు అన్నీ 65 నుంచి 75 మధ్యలో ఉన్నాయి.
ఈ ఆవులు 75 మధ్యలో ఉన్నాయి. మనకు వచ్చేసి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు ఈ ఆవులకి?
యావులకు 5 నుంచి 6 మధ్యలో.
ఓకే, మనకు వచ్చేసి ఫస్ట్ ఆవు ఇప్పుడు ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఫస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా మనకైతే ఇప్పుడు మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయన్నా?
మొత్తం 7 ఆవులు ఉన్నాయి.
7 ఆవులు ఉన్నాయి. మనం అయితే ఫస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోతాము, దాని కథ ఏందో చూసుకుందాము. ఇప్పుడు దీని కథ చెప్పు. ఈనిందా?
ఈనిందా?
ఎన్ని రోజులు అవుతుంది?
రెండో ఐదు.
ఎంత చెప్తున్నారు రేటు?
రేటు 78,000 చెప్తున్నా.
78,000. మనకు వచ్చేసి 78,000 అయితే చెప్తారంట ఫ్రెండ్స్. మనకైతే అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
3 రోజులు అవుతుంది.
3 రోజులు. దీని దూడ ఆడదున్నా మగదున్నా?
మగదూడ.
మగదూడ. మనకు వచ్చేసి ఇది ఫస్ట్ ఈతావా లేకపోతే సెకండ్ ఈతావా?
సెకండ్
రెండు అవుతుందా?
అవును.
ఓకే, మనకు వచ్చేసి 78,000 అయితే చెప్తారంట ఫ్రెండ్స్.
8.
మనకైతే ఫస్ట్ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే హెచ్ఎఫ్ఆ జెర్సీ ఇది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అయితే అంటారు ఫ్రెండ్స్. మనకైతే చూస్తున్నారు కదా 78,000 చెప్తారు, తగ్గుతావు అటు ఇటు అయితే. ఓకే, మనకైతే ఇక ఫస్ట్ హాఫ్ కథ అయితే ఈ విధంగా ఉంది చూడొచ్చు. దింపడు అయితే పొద్దుగాల మినిమం పాలని ఇచ్చిందన్నా 5 లీటర్లు.
పొద్దుగాల 5 లీటర్లు ఇచ్చింది.
అంటే ఒక్కరోజు అయితే 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా దింపడు కూడా ఈ విధంగా ఉంది. పొద్దుగాల అయితే పాలు అయితే విండేసారు అనమాట. మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఈ సెకండ్ హాఫ్ కథ చెప్పనా?
డెలివరీకి ఉందన్న ఇది.
డెలివరీకి. ఓకే, అంటే ఈనాడానికి ఉందన్నమాట. ఓకే, మళ్ళీ ఇంకా టైం ఎంత వరకు పడుతుంది?
వారం పడుతుంది అన్న.
వారం. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా వారం రోజులు అయితే టైం పడుతుంది మనకైతే ఈనాడానికి అయితే. ఈ ఆవు చూడొచ్చు. అంటే ఎన్నో అవుతా ఉంటానా?
ఇది రెండో అయితే ఉంటుంది అన్న.
రెండు అవుతుందా ఫ్రెండ్స్? ఇక్కడ చూసినారా రెండు అవుతా అంటారు మనకైతే. ఇప్పుడు ధర ఏం చెప్తున్నా దీనికి?
ఇంకా 65,000 చెప్తున్నా.
65,000. 65,000 అయితే చెప్తారు మినిమం అయితే. ఇక్కడ మనకు ఈ అటు ఇటు ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతాయి అనమాట. మనకి వచ్చేసి ఇది డెలివరీకి ఉంది కదా, ఇంకా వారం రోజులు టైం పడుతుంది.
అవునన్నా. వారం రోజులు పడుతుంది.
ఓకే, మనకైతే ఇప్పుడు సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూసినారు కదా 65,000 అయితే చెప్తారు అనమాట. మనకి ఒకసారి అయితే థర్డ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోదాం. హెచ్ఎఫ్ జెర్సీ ఇది? హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా హెచ్ఎఫ్ అంట మనకైతే. మళ్ళీ సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది మనకైతే. ఇక థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే త్రాడ్ ఆఫ్ దిట్టుకైతే వచ్చిందనమాట. అన్న, త్రాడ్ ఒక తేపన
ఇది ఈనిందన్న, 3 రోజులు అవుతుంది.
ఈనిందా?
అవును.
ఓకే, మనకైతే ఇప్పుడు ఆడదున్నా మగదున్నా?
ఆడదూడన్న.
ఆడదూడ. ఇక త్రాడ అయితే ఇది ఫ్రెండ్స్ మనకైతే వచ్చేసి. ఇప్పుడు ఆడదూడ కదా, మినిమం పొద్దుగాల పాలు ఉంటారా?
అవునన్న. తెలియదు మనం.
ఎంతవరకు ఇచ్చింది?
4 లీటర్లు ఇచ్చిన.
4 లీటర్లు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా 4 లీటర్లు ఇచ్చింది అనమాట. అంటే రెండు పూటలు కలిసి 8 చీరలు అయితే ఇస్తుంది అనమాట. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
62,000 చెప్తున్నాను.
60.
62,000.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, 62,000 అయితే చెప్తారు అనమాట. మనకైతే వచ్చేసి 4 4 అయితే 8 లీటర్ల వరకు అయితే ఇస్తున్నాను అనమాట. అంటే ఒక్కరోజు కలిపి. ఇది జెర్సీ HF?
చేసావా?
జెర్సా. ఇక మనకైతే త్రాడా ఒక అయితే ఈ విధంగా ఉంది. ఈ ధర అయితే 62,000.
62,000.
ఓకే, ఇది ఎన్ని పనులు ఉంటాయన్నా? ఇది 6 పనులు.
6 వందలు ఉందన్న.
ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు మీ తానా ఎన్ని తల నుంచి ఎన్ని తల వరకు వస్తాయి?
మా తాన ఫస్ట్ నుంచి 2 3 ఐదు వరకు ఉంటాను.
ఫస్ట్ నుంచి మూడో అయితే వరకు. ఓకే, మనకైతే త్రాడ ఒక అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మేము చూస్తున్నారు కదా, దీని పొడుగు కూడా చూడొచ్చు. పొద్దుగాల అయితే వింటారంట, 8 అది 4 4 చెల్లు అయితే ఇస్తుందంట. మళ్ళీ ఫోర్త్ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఫోర్త్ డేట్కి అయితే వచ్చింది అనమాట. అన్న, ఫోర్త్ ఒక అయిపోయినా?
ఇది ఈనిందన్న, వారం రోజులు అయింది.
వారం రోజుల ఈనింది. ఆడదున్నా మగదున్నా?
ఆడదూడన్న.
ఆడదూడ. అంటే ఇప్పుడు మనకి పొద్దుగాల పాలు ఉంటారు కదా, ఇప్పుడు మనకైతే ఫోర్త్ ఇది మనకు వచ్చేసి ఇప్పుడు ఆడదూడ అన్నంట.
పాలు ఉన్నాయి.
ఇప్పుడు ఆల్రెడీ ఈనిందంట. ఇప్పుడు మనకి చెప్పాలి దీని కథ.
4 లీటర్లు ఇస్తున్నాను ఇప్పుడు.
4 4 8 చీరలు ఇస్తాను అనమాట ఒకరోజు. ఓకే, మనకు వచ్చేసి ఏం ధర చెప్తున్నా ఇది?
58,000 చెప్తున్నాను. 8.
58,000 అయితే చెప్తారంట ఫ్రెండ్స్. చూసినారు కదా, ఇప్పుడు మొత్తానికి అయితే ఒక్కరోజు కలిపి 8 చీరలు అయితే ఇస్తుంది అనమాట. ఏమైనా తగ్గుతుంది 58,000 కాకుండా?
తగ్గుతాను, 2-3 వేలు తగ్గుతుంది.
ఇటుకొచ్చి. ఓకే, చూసినారా ఫ్రెండ్స్, ఎన్ని అవుతుంది ఉంటాయి ఇది?
ఇది రెండు అయితే ఉంటాను.
ఎన్ని పనులు అవి ఇది?
2 వందలు ఉందన్న.
2 పనులు. ఓకే, నాకు చూసినారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఫోర్త్ అయితే చూడొచ్చు. అండ్ ఇక్కడ మనమైతే ఐదవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. సింపుల్ కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంది. అంటే పొద్దుగాల పాలు ఉండరు కాబట్టి ఏం కనిపించట్లేదు, అట్లా అని చెప్పేసి పొద్దుగాల పాలు ఉండరు కాబట్టి ఇక ఈ విధంగా అయితే ఆవులు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనం అయితే ఐదవ డేట్కి అయితే వచ్చిందనమాట. మనకు వచ్చేసి అన్న ఇది దీనికి అదే పనా?
ఇది ఈనిందన్న, 4 రోజులు అవుతుంది.
అంటే ఈ 4 రోజులు అవుతుంది. ఓకే, ఇంకా
అడిలే అన్న దీన్ని కూడా.
ఓకే, మన ఇది ఎన్ని పనులు?
అంటే 6 వందలు ఉందన్న ఇది.
6 పనులు. ఇప్పుడు దీని దూడ కూడా ఆడదున్నా?
ఆడదూడండి.
ఓకే, దూడలన్నీ ఎక్కడ ఉంటాయి?
షెడ్లో ఉంటాను.
ఫ్రెండ్స్, ఇక్కడ ఎండ కొడుతుంది కాబట్టి కుటుంబంలో అయితే ఉంది అనమాట షెడ్లో మాత్రము. మనకు వచ్చేసి ధర ఏం చెప్తున్నాను మళ్ళీ ఇది?
ధర 72,000 చెప్తున్నాను.
72,000. ఇది మనకు వచ్చేసి ఇప్పుడు మినిమం పొద్దుగాల పాలు ఉండరు కానా?
అవును, 5 లీటర్లు ఇచ్చిందన్న.
ఎన్ని ఇచ్చిందన్నా? 5 లీటర్లు. ఓకే, ఒకరోజు కలిపి ఇక 10 షేర్లు అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, దాని మూతి చూపిస్తలేదు, ఏం చూపిస్తలేదు మనకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తారు కదా, మొత్తానికి అయితే ఐదవ కూడా ఈ విధంగా ఉందన్నమాట. ధర వచ్చేసి 72,000. 72,000. ఓకే, ఎన్ని పనులు ఉంటానా?
6 ఉందన్న.
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఐదవ అయితే ఈ విధంగా ఉంది. మనకు ఒకసారి అయితే ఆరవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. చూసినారు కదా, జెర్సీ ఇది?
జెర్సీ అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనం అయితే ఆరవ దగ్గరికి అయితే వచ్చినా అనమాట. ఇప్పుడు ఆరవ కథ చెప్పనా?
ఈ ఆవు తినడానికి ఉందన్న.
వినడానికి ఉంది.
అవును.
ఇంకా టైం ఎంతవరకు చెప్పుకోవచ్చనా?
పడతా అన్న, 5 రోజులు పడుతుంది ఇంకా.
ఇంకా
వారం 5 రోజులు పడుతుంది ఇంకా.
ఓకే, మనకైతే ఇంకా 7 డేస్ అయితే పడతా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ వినడానికి అయితే. ఇక ఆవైతే ఇక్కడ ఇప్పుడు రెండవ ఇది, అంటే రెండు ఈతావా?
రెండు అయితే అన్న.
ఓకే, మనం ఫస్ట్ ఈతకి ఎంత ఇస్తుంటాం మినిమం?
ఫస్ట్ ఈతకు ఇచ్చిన వాళ్ళ దగ్గర 5 లీటర్లు ఇచ్చినాను.
5 లీటర్లు. మనం ఇప్పుడు సెకండ్ ఈతకి ఎంత పెట్టుకోవచ్చు?
గంత 5 ఇస్తుండొచ్చు.
5? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఆరో అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి దీని ధర ఎంతవరకు చెప్పినా?
ధర 62,000 చెప్తాను
62,000. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, 62,000 అయితే చెప్తారు అనమాట. మరి దీని పొడుగు కూడా చూడొచ్చు. ఫ్రీ ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఆవు ముంగల కూడా ఈ విధంగా ఉంది. ఆల్రెడీ కొమ్మలు కూడా క్లారిటీగా ఉన్నాయి, ఆవు కూడా క్లారిటీగా ఉంది. అంటే మీరు 3 పూటలు కడుగుతారా, 2 పూటలు కడుగుతారా?
అన్న.
కడుగుడు.
రెండు కూడా అడుగుతాం అన్న.
ఓకే, మనకు వచ్చేసి ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఒక్కసారి అయితే లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఒకసారి అయితే. చూసినారు కదా, పొద్దుగాల కూడా అంటే ఇది ఈనాడంగా ఉంది కదా.
అవునన్న.
ఓకే, ఆవు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మనం అయితే లాస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. మనకు వచ్చేసి దీని కథ చెప్పనా?
ఇది ఈనిందన్న.
ఏంటిందా? ఇప్పుడు ఎన్ని డేస్ అవుతుంది దీని?
సాయంత్రం, నిన్న సాయంత్రం
నిన్న సాయంత్రము. మళ్ళీ అంటే పొద్దుగాల జున్నుపాలు వింటారా?
పిండినామన్న.
ఎంతవరకు ఇచ్చిందన్నా?
7 లీటర్లు ఇచ్చింది
7 లీటర్లు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, 7 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకు వచ్చేసి. అంటే ఒక్కరోజు కలిపి మొత్తానికి అయితే 14 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. మనకు చూస్తున్నారు కదా, ఆవైతే ఇది జెర్సీవా? ఇది జెర్సీ?
అన్న. జెర్సీ అన్న.
జెర్సీ. ఓకే, మనకు వచ్చేసి మా ఇప్పుడు జున్నుపాలు మినిమం ఎన్ని ఇచ్చిందన్న?
పొద్దుగాల అయితే 7 లీటర్లు ఇచ్చిన అన్న.
7 లీటర్లు. మనకు వచ్చేసి 7 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకు ఒక్కరోజు కలిపి 14 లీటర్ల వరకు అయితే ఇచ్చింది అనమాట. దీని ధర ఏం చెప్తున్నావు?
సరే 82,000 చెప్తున్నాను.
82,000. 82,000 అయితే చెప్తారు. అటు ఇటు అట్లేం లేదు, 78,000 వరకు కూడా వస్తుండొచ్చు, చెప్పలేము. మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, కొంచెము ఈ విధంగా అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లాస్ట్ షాప్ కదా. ఎన్ని ఈతలు ఉంటాయన్నా ఇది?
ఇది రెండో ఈత ఉంటుంది అన్న.
రెండు ఈత. మనకు వచ్చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక లాస్ట్ షాప్ కూడా ఈ విధంగా ఉందన్నమాట. ఓకే, మినిమం ఎన్ని పనులు ఉండొచ్చు?
పండ్లు 6 పండ్లు ఉందన్న.
6 పనులు. ఓకే, చూస్తున్నారు కదా.